యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలు సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగానే మరణించిన మేలు, క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం.
చదువుకున్న
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము.
నాయన నాయన ఈ బస్సు ఎక్కడ వెళ్తుంది, ట్రైన్ ఎక్కడ వెళ్తుంది అని అడుగుతామా లేదా?
అడుగుతాము.
ప్రతిదీ అడిగి తెలుసుకుంటాం. అలాగే దేవుని గురించి కూడా అడిగి తెలుసుకోవాలన్నమాట.
అదే అంటున్నా మనం కూడా.
మాది చాలా దూరం, కర్నూలు మాది. తెలుసుకోండమ్మా, ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఇదంతా కూడా అశాశ్వతమైనది.
శాశ్వతం కాదు
కాబట్టి ఈ లోకంలో బ్రతికినప్పుడే మనము మన యొక్క జీవితం యొక్క విలువ తెలుసుకోవాలి. ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకుంటాం, అవునా కాదమ్మా?
జరుగు బుజ్జి నాన్న.
అలాగనే కూర్చోమ్మ, కూర్చో కూర్చో కూర్చో. దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకుంటాం.
చక్కగా.
చీకటిలో ఉన్నప్పుడు మనకి ఏమైనా కనపడుతుందా? ఏదైనా పోగొట్టుకుని కనిపిస్తుందా? కనపడదు. అలాగే వెలుగులో ఉన్నప్పుడే మనం ఇల్లు ఎట్లా సిద్ధపరచుకుంటామో, నీట్గా చేసుకుంటామో, అలాగే మనం బ్రతికున్నప్పుడే మన యొక్క జీవితాన్ని సరి చేసుకోవాలి. మనిషి పాపి, పొద్దున్న లేసి ఎన్నో అబద్ధాలు, ఎన్నో దొంగతనాలు, మోసాలు ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం అంటుంది ఏ భేదము కూడా లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఈ లోకంలో డబ్బున్న వారని ఉన్నారు, డబ్బు లేని వారు ఉన్నారు. అనమ్మా ఉన్నారా లేదా? నల్లోళ్ళు అని ఉన్నారు, తెల్లోళ్ళు ఉన్నారు, చదువుకున్న వారు, చదువులేని ఎన్నో ఉన్నాయి భేదాలు. కానీ పాపం విషయంలోనైతే అందరూ త్రోవ తప్పిపోయారు, అందరూ పాపంలో జీవిస్తున్నారు, పాపానికి దాసులుగా అయినారు. కాబట్టి ఈ పాపం చేయడం వల్ల ఏంటంటే పాపం వలన వచ్చే జీతము మరణము అంటుంది వాక్యం. అంటే పాపం చేయడం వల్ల ఏమొస్తుంది? ఒక జీతం అనేది వస్తుంది. ఉదయం నుంచి సాయంకాలం వరకు పనిచేస్తే కూలి అనేది వస్తుంది, అవునా కదమ్మా?
అంతే.
అలాగే మనం చేసిన పాపాలకు ఏమవుతుందంటే శిక్ష అనేది వస్తుంది. అది ఏమిటంటే మరణము. అది ఏంది? శరీరానికి అందరికీ కూడా మొదటి మరణం ఉంటుంది, కానీ రెండవ మరణం ఆత్మీయ మరణం అన్నమాట. ఆ రెండవ మరణము శరీరం మట్టిలో నుంచి వచ్చింది, మట్టిలో కలిసిపోతుంది. కానీ రెండవ మరణం ఏమవుతుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అక్కడ యుగ యుగాలు మనం చేసిన పాపాలను బట్టి, మోసాలను బట్టి శిక్ష అనుభవించాలి. ఒక చుక్క నీటి దాహం కొరకంటే ఎంతో అల్లాడిపోవాలి, ఎంతో వేదన పడాలి. అర్థం చేసుకోండి, ఒక చుక్క ఇట మన నీటిలో ఏలు పెట్టి ఇట్లా పైకంటే ఒక చుక్క, ఆ చుక్క దాహం కొరకు ఎంత అల్లాడిపోతున్నాడు అంటే అంత అల్లాడిపోతున్నాడు. తనను కాపాడేవారు లేరు, రక్షించేవారు లేరు. కాబట్టి అలాంటి స్థితిలో ఉండాలి మనిషి. మనం చనిపోయిన తర్వాత మనల్ని ఎవరు రక్షించలేరు. మన బ్రతికున్నప్పుడే మనల్ని రక్షించే వ్యక్తి ఎవరు, మన పాపాలు ఎవరు క్షమిస్తారు, మన కోసం ఎవరు ప్రాణం పెట్టారు, మన కోసం ఎవరు రక్తం కార్చారు, ఎవరు నిజమైన దేవుడు, ఎవరు సత్యమైన మార్గంలో నడవాలి అని తెలుసుకోవాలన్నమాట. దేవుడు మనకు చక్కటి ఆలోచన ఇచ్చినాడు, జ్ఞానం ఇచ్చినాడు. కాబట్టి అమ్మా ఆలోచించండి, ఆలోచించి దేవుని మార్గం తెలుసుకోనండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఏ కులమైనా ఏ మతమైనా నమ్ముకోవచ్చు. కాబట్టి నమ్ముకున్న వారికి ఆయన గొప్ప దేవుడమ్మ. కాబట్టి ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే, జీవిస్తున్నప్పుడే, మన ఊపిరి ఉన్నప్పుడే ప్రభుని తెలుసుకొని పశ్చాత్తాపపడి ఆయన మార్గంలో నడిస్తే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది, ఆ దేవుడు ఉండే రాజ్యానికి మనల్ని తీసుకెళ్తాడు. కాబట్టి వెళ్ళండి ఆదివారం రోజు. చర్చి ఉందా ఈ ఊర్లో?
ఊర్లో చర్చి లేదయ్యా, ఎంతకాడ పెట్టింది లేదు.
చర్చి లేదా? ఎక్కడో ఒక ప్రార్థన అయితే జరుగుతుంది కదా, అట్లా ప్రార్థన జరిగినప్పుడు వెళ్ళండి అమ్మా, సరేనా?
జరుగుతుంది.
పోయిస్తామమ్మా, వందనాలు.
వందనాలు.
చిన్న ప్రార్థన చేస్తాను మీకోసం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రం. ఇంతవరకు నాయన నీ మాటలు ప్రకటించాం తండ్రి. మరి వృద్ధాప్యంలో ఉన్నారు, ఎంతో ఓపికతో దేవా నీ మాటలు విన్నారు. అవును తండ్రి, వినుట వలన విశ్వాసం కలుగుతుందన్నావు. నీ బిడ్డలకు సంపూర్ణమైన విశ్వాసమును దయచేసి, నీ బిడ్డలకు మారు మనస్సు, రక్షణ దయచేసి నీ మందిరానికి నడిపించండి. అదేవిధంగా వృద్ధాప్యంలో ఉన్నారు అమ్మగారికి, ఇక్కడ ఉన్నటువంటి యవన బిడ్డ యవనస్తురాలకి నాయన తండ్రి మంచి ఆరోగ్యమును దయచేసి, నీ కృప, నీ కాపుదల, నీ బలమును దయచేసి ఈ బిడ్డలందరినీ దీవించండి. గ్రామంలో ఇంకా అనేక మందిని నాయన తండ్రి నీ మందిరానికి నడిపించుకొనండి తండ్రి. అనేక మంది రక్షణ పొందడానికి సహాయం చేయండి. ఇక్కడ మరి ప్రభువా ప్రార్థన జరుగుతుందని చెబుతున్నారు అమ్మగారు. అక్కడ జరుగుతున్న పరిచర్యను, అక్కడ చేస్తున్న సేవను మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని ఈ చిన్న ప్రార్థన యేసు నామం పేరట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. వందనాలమ్మ. చదువు వస్తుందట ఈ బుక్ పిల్లలు
నేను
ఎక్కడ తింటారు మీరు?
ఈడ మంచిగా.